మనం ఏమిటి చెయ్యాలి? ఆయన భక్తిని మనం సాగించినట్లయితే ఆయన పరమాత్మ ఏ విధంగా తన భక్తులని ఉద్ధరిస్తాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి ఒక ప్రయత్నం అన్నమాచార్య కీర్తన ద్వారా మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆయన ఎంతో ఉత్తముడు, పెద్దవాడు, అన్నిటిలోకి పెద్దవాడు పరమాత్మ. అటువంటి పరమాత్మ అతి చిన్న భక్తులమైన మనని తన దగ్గర ఉన్నటువంటి కొండలతో సమానమైనటువంటి వరాలు ఇచ్చి కాపాడుతాడు అని అన్నమాచార్యుడు ఒక సంకీర్తనలో చెప్తున్నాడు. అదేమిటో ఒకసారి చూద్దాం. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడివాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఓ కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. కుమ్మరదాసుడైన కురువరచి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్కురవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్కురవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడివాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఓ అచ్చపు వేడుకతో అనంతాళు వారికి ముచ్చిలి వెట్టికి మన్ను మోచినవాడు. అచ్చపు వేడుకతో అనంతాళు వారికి ముచ్చిలి వెట్టికి మన్ను మోచినవాడు. మాచిక దొలక తిరుమల నంబి తోడుత, మాచిక తొలక తిరుమల నంబి తోడుత, నిచ్చ నిచ్చ మాటలాడి నచ్చినవాడు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడివాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఓ కంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద కరు నించిత నాయడకు రప్పించినవాడు. కంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద కరు నించిత నాయడకు రప్పించినవాడు. ఎంచియకుడైనా ఎంచియకుడైన వెంకటేశుడు మనలను, ఎంచియకుడైన వెంకటేశుడు మనలకు మంచివాడై కరుణ పాలించినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడివాడు. కొండలలో నెలకొన్న, కొండలలో నెలకొన్న, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడివాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఓ ఈ సంకీర్తనలో ఆయన ఉద్ధవుడు చెప్పినట్టుగా తనను నమ్మినటువంటి భక్తులని ఎంతోమందిని ఎన్నో విధాలుగా ఆయన వరాలిచ్చి కాపాడుతాడనే విషయాన్ని చెప్పటానికి ఉదాహరణగా ఈ సంకీర్తన మనం ప్రస్తావించడం జరిగింది. అక్కడ చెప్తున్నటువంటి కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు అంటే మన శరీరంలోనే 7 కొండలు ఉన్నాయి. ఏడో కొండ, అది కొండ అనడానికి వీల్లేదు, కొండ కిందే చెప్పుకోవచ్చు. అదే సహస్రదళ పద్మం కోనేరు. ఆ కోనేరులో ఆయన ఉంటాడు. ఈ 6 చక్రాల్లో ఉన్నటువంటి ఈ కొండల్ని మనం దాటి ఏడో కొండ దగ్గరికి వెళ్ళినప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు కొండలంత వరాలు మనకు అప్పగిస్తాడట ఆయన. అంతటి గొప్పవాడు. సో ఈ 6 కొండలు ఎక్కి ప్రయాణం చేయగలిగినటువంటి పద్ధతి, భక్తి, శ్రద్ధ మనకు ఉండాలి.
దీన్ని ఉటంకించడానికి చెబుతూ ఆయన ఎంతమందిని ఏ విధంగా కరుణించాడో ఈ సంకీర్తనలో మనకి ఉదాహరణగా సోదాహరణంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం ఉద్ధవుడు చేసినట్టుగానే మనం అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ పరమాత్మని చేరాలనుకుంటే ఊర్ధ్వముఖ ప్రయాణం చేసి ఏడో కొండ దగ్గరికి వెళ్ళి ఆయనతో రమించగలగడం నేర్చుకున్నప్పుడే మనందరికీ ముక్తి కలుగుతుంది. అదృష్టవశాత్తు పూజ్య గురుదేవులు చంద్రయారులు మనకు ఆ మార్గాన్ని సుగమం చేసి మన చేతికి అందించారు. దాన్ని అందుకొని ఆచరించి ఆస్వాదించి అనుభవించవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. ఈ విధంగా చెయ్యాలనేది ఆయన సంకల్పము, భగవంతుడి ఇచ్ఛ, మన యొక్క కర్తవ్యం అయి ఉన్నది.